Welcome to Mega nine. నేను మీ జర్నలిస్ట్ అలీని. ప్రస్తుతం అమరావతిలో ప్రధాని మోడీ పర్యటన పూర్తయింది. మొత్తమే కూడాను ప్రధాని మోడీ ఒకటి కాదు, రెండు గంటలు కాదు, ఏకంగా రెండున్నర గంటల పైగా కూడాను ఆంధ్రప్రదేశ్లో అమరావతి పునర్నిర్మాణ సభలో పాల్గొనడం, ఎంతో చలాకీగా ఉత్సాహంగా కార్యక్రమంలో భాగస్వామ్యం అవటం అనేది ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో విశ్లే విశేషమైన చర్చ జరుగుతుంది. మొత్తం మీద కూడాను అమరావతి పునర్నిర్మాణం కార్యక్రమంలో భాగంగా ప్రధాని మోడీ వస్తారా లేదా అనేది చాలామంది కూడాను టెన్షన్ గురయ్యే పరిస్థితి ఏర్పడింది. అయితే దాని అంచనాలన్నిటికీ కూడా ఆయన పక్కన పెట్టి ప్రస్తుతం పాకిస్తాన్లో హైటెన్షన్ నెలకొంది, ఇటు ఇండియా బోర్డర్లో కూడా ప్రస్తుతం హైటెన్షన్ ఉన్న నేపథ్యంలో అమరావతి పునర్నిర్మాణ సభకు మోడీ వస్తారా లేదా అని చెప్పి కూడాను అందరూ భావించారు. కానీ దాని భిన్నంగా మోడీ అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఏదైతే ముందు నుంచి కూడాను ఆయన చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఏ ప్రధానమంత్రి ఆ ప్రసంగానికి ముందు naralokesh, pawankalyan, chandrababu తదితరులు మాట్లాడిన సందర్భంలో కూడా ఆయన ప్రతి విషయంలో కూడాను చాలా ఎవరైతే ముఖ్యమైన నాయకులు మాట్లాడుతున్నారో అది ఆసక్తిగా వినటమే కాకుండా మోడీ సంబంధించిన సంభాషణలు వచ్చినా, మోడీ సంబంధించిన పొగడ్తల అంశం వచ్చినా సరే ఆయన నవ్వుతూ కూడాను స్మైల్ ఇస్తూ అటు ప్రజలకు అభివాదం చేస్తూ కనిపించారు. అయితే కరెక్ట్గా ఆయన గన్నవరం విమానాశ్రయం చేరుకోగానే డిప్యూటీ స్పీకర్, స్పీకరు తదితరులు వెళ్ళి ఆయనకి స్వాగతం పలికిన అనంతరం ఆయన హెలికాప్టర్లో అమరావతి ప్రాంతానికి వచ్చారు. అక్కడి నుంచి ప్రత్యేక వాహనాల్లో ఆయన సభాస్థలి వద్దకు కూడాను చేరుకున్నారు. ఈ నేపథ్యంలో సభాస్థలి వద్ద కేవలం గంటన్నర వ్యవధి మాత్రమే ఉన్న నేపథ్యంలో ఆయన ప్రసంగం ఐదున్నర నలభై ఐదున్నర మధ్యలో ముగిసిపోవాల్సిన అవసరం ఉన్నా సరే ఇంకా ఆయన చాలా ఎక్కువసేపు అమరావతి పునర్నిర్మాణ వేదికపై ఏదైతే ముఖ్యమైన నాయకులు ఉన్నారో వారందరితో గడపడానికి ఆసక్తి చూపించారు. ఒక పక్కన ఏదైతే విమానాశ్రయ సిబ్బంది వీళ్ళందరూ కూడాను టెన్షన్ పడుతూ భద్రతా సిబ్బంది తెలియజేయగా హుటాహుటిన ఆయన తన కాన్వే వద్దకు వెళ్ళి ఇటు హెలికాప్టర్ ద్వారా ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా ఇటు గన్నవరం విమానాశ్రయం కూడా చేరుకోవటం జరిగింది. అయితే అమరావతికి సంబంధించి మోడీ ప్రసంగంలో ప్రజలకు ఏమైనా హామీలు ఇచ్చారా అంటే ప్రస్తుతం అరవై వేల కోట్ల రూపాయల వరకు కూడా నిధులు ఇస్తున్న నేపథ్యంలో వాటిని మరింతగా అభివృద్ధి చేయాలని చెప్పి కూడాను ప్రధాని మోడీ సూచించారు. మరో ముఖ్యమైన విషయం ఏదైతే జూన్ ఇరవై ఒకటిన యోగా డే ఉన్న నేపథ్యంలో ఆ రోజు తప్పకుండా తిరిగి ఆంధ్రప్రదేశ్ వస్తానని, యోగాకి సంబంధించిన వరల్డ్ రికార్డు ఆంధ్రప్రదేశ్ నుంచి సాకారం చేసుకునేలాగా మనందరం కృషి చేయాలని, ఆ విషయంలో ముఖ్యమంత్రి chandrababu తప్పకుండా యోగా డేని వరల్డ్ రికార్డు చేసి చూపిస్తారని చెప్పి కూడాను మోడీ తన ఆశాభావాన్ని వ్యక్తపరిచారు. అయితే రాష్ట్రంలో కేవలం తొంభై కోట్లు తొమ్మిది వందల కోట్లు ఉన్న రైల్వే బడ్జెట్ల స్థాయిని తొమ్మిది వేల కోట్లు కూడా పెంచడం జరిగిందని, రైల్వేలు అలాగే అనుసంధానం అవటం వల్ల ప్రత్యేకించి కార్గో సర్వీసులు మరింత పెరిగే అవకాశం ఉంది, రాష్ట్ర ఆదాయం కూడా మరింత పెరుగుద్దని చెప్పి కూడా మోడీ చెప్పడం జరిగింది. ప్రస్తుతం నాగాయలంకలో శ్రీహరికోట తర్వాత మిజైల్ రాకెట్ని టెస్టింగ్ సెంటర్ను కూడా ఏర్పాటు చేశామని, ఇది ఒక ఆంధ్రప్రదేశ్లో మరో కలికితురాయి అవుతుందని, అమ్మ కనకదుర్గమ్మ ఏదైతే ఆశీస్సుల వల్ల ఇవన్నీ జరుగుతున్నాయని చెప్పారు. ముందుగా ఆయన తెలుగులో మాట్లాడేటప్పుడు కూడా అమ్మ కనకదుర్గమ్మను ఉద్దేశించి ఆమె ఆశీస్సుల ద్వారా అమరావతి పునర్నిర్మాణం జరగాలని తెలుగులో మాట్లాడటం జరిగింది. మధ్య మధ్యలో కొన్ని పదాలు ఆయన తెలుగులో మాట్లాడారు. chandrababu నుంచి కావచ్చు, ఇతరుల గురించి కూడా ఆయన మాట్లాడేటప్పుడు ఆ తెలుగు పదాలు ఉపయోగించారు. అందరూ కూడాను చాలా ఉత్సాహంగా కనిపించారు. అయితే గంట పైగా కూడాను మోడీ ప్రసంగం కొనసాగే పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఏ ఎటువంటి హామీలు ఇస్తారు, ఆంధ్రప్రదేశ్కి మరిన్ని హామీలు వచ్చే అవకాశం ఉందని చెప్పి అందరూ ఆసక్తిగా ఎదురు చూసినప్పుడు కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా అమరావతి నిర్మాణాలకి, అమరావతి అభివృద్ధికి కట్టుబడి ఉంటుంది, ఆంధ్రప్రదేశ్లో యువత రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి కూడాను ప్రధాని మోడీ భరోసా ఇచ్చారు. మరి పక్కన విమానాశ్రయాలు కానీ, ఏదైతే జల రవాణా సంబంధించి కూడాను పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తామని, అలాగే అమరావతిలో నె నెలకొల్పే రైల్వే స్టేషన్ కానీ విమానాశ్రయం కానీ పూర్తి మద్దతు ఉంటుందని చెప్పి కూడాను ఆ ప్రధాని మోడీ చెప్పడం జరిగింది. అయితే దీనికి అందరికీ సంబంధించి మోడీ ఇంకా అడ్వాన్స్గా ఏమన్నా అమరావతికి ఇంకా ఆశలు కల్పిస్తారు, ఇంకా మంచి సమాచారం ఏమైనా ఇస్తారని చెప్పి, మంచి వార్తను ఏమైనా అందిస్తారని చెప్పి కూడాను అమరావతి రైతులు ఉదయం నుంచి ఎదురు చూస్తున్న నేపథ్యంలో ఏదైతే ప్రస్తుతం అరవై వేల కోట్ల రూపాయల పనులు ఉన్నాయో వాటి శంకుస్థాపనలు చేయడం జరిగింది. కాబట్టి వాటికి సంబంధించిన నిధుల విషయంలో ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా తను వాటికి సహకరిస్తానని చెప్పి ప్రధాని మోడీ చెప్పారు. అలాగే chandrababuకి తనకున్న అనుబంధాన్ని గుర్తు చేశారు. ఏదైతే తను గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు chandrababu నాయుడు ఆంధ్రప్రదేశ్ అంటే ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ హై ఏదైతే హైటెక్ సిటీ నిర్మాణాలు కానీ, ఏదైతే టెక్నికల్గా chandrababu వేసే ప్రతి ఎత్తుని, అలాగే రాజకీయాల్లో ఉన్న ఏదైతే నెక్స్ట్ ఏదో ఏం చేయాలనే దాని మీద కూడాను chandrababu చాలా క్లారిటీగా ఉంటారని, అవన్నీ కూడా తను chandrababuని చూసి కాపీ కొట్టానని చెప్పి కూడాను ప్రధాని మోడీ చెప్పడం పైన ఒక పక్కన ముఖ్యమంత్రి chandrababu ఉబ్బితబ్బైపోయారు. మొత్తం మీద కూడా మోడీ ప్రసంగం అవుతున్నంతసేపు కూడాను chandrababu చాలా ఆసక్తిగా విన్నారు. కొన్ని సందర్భాల్లో ముఖ్యమంత్రి నవ్వుతూ కూడా చాలా ఆనందంగా ఉల్లాసంగా కనిపించారు. మొత్తం మీద కూడాను ప్రధాని మోడీ సభకు సంబంధించి ఏం జరుగుద్దని చెప్పి అందరూ కంగారు పడే పరిస్థితులు నెలకొన్నాయి. ఎందుకంటే ఒకటో తేదీన ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి కృష్ణా జిల్లాలో పెద్ద ఎత్తున తుఫాను వచ్చింది. అమరావతి ప్రాంతంలో కూడా తుఫాన్ పరిస్థితి ఉంది. అక్కడ స్థానికంగా వేసిన టెంట్లన్నీ కూడాను చల్లాచెదురు అయిపోయాయి. అయితే తిరిగి రెండో తేదీన వాటన్నిటి కూడాను సరిచేయడం జరిగింది. ఒకటి రెండు తారీఖులో కూడా వాతావరణం కొంచెం ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడాయి. మరి పక్కన ఓ పక్కన పాకిస్తాన్ భారతదేశం సంబంధించి ఒక హై టెన్షన్ నెలకొన్న నేపథ్యంలో ప్రధాని మోడీ వస్తారా లేదని చెప్పి అందరూ టెన్షన్ పడిన నేపథ్యంలో కేరళ నుంచి నేరుగా ప్రత్యేక విమానంలో ఇటు ఆంధ్రప్రదేశ్ గన్నవరం విమానాశ్రయానికి ప్రధాని మోడీ చేరుకున్నారు. అనంతరం హెలికాప్టర్ ద్వారా అమరావతి వెళ్ళడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆయన పర్యటన షెడ్యూల్ అంతా కూడాను ఇటు ఎన్పీజీ ఎస్పీజీ కమాండ్లు చాలా భద్రతా విషయాల్లో చాలా జాగ్రత్తలు తీసుకుంటూ హెలికాప్టర్ మోడీ హెలికాప్టర్ వచ్చే వచ్చే సమయంలో కూడాను భద్రతా దళాలు ప్రత్యేక హెలికాప్టర్ల ద్వారా ఆయన్ని ఆ ప్రాంతానికి తీసుకురావడం జరిగింది. ఇదంతా కూడా కొంచెం హైటెన్షన్ క్రియేట్ చేసే పరిస్థితి ఉన్న నేపథ్యంలో ప్రధాని మోడీ ప్రసంగం కోసం అందరూ ఆసక్తిగా ఎదురు చేశారు. pawankalyan ఏదైతే డిప్యూటీ సీఎం pawankalyan మాట్లాడిన తర్వాత ఆయనకి ప్రత్యేకంగా pawankalyan పిలిచి ఆయన టేబుల్ మీద ఉన్న ఒక చాక్లెట్ను కూడా ఇచ్చి ఆ pawankalyan భుజం చేర్చారు. ఈ సంఘటనతో పవన్ ఉబ్బి తబ్బైపోయారు. అందరూ కూడా ఆసక్తిగా pawankalyan ఇంకా చూస్తూ ఉండిపోయారు. మరి పక్కన naralokesh మాట్లాడేటప్పుడు సభలోని అమరావతి రైతులందరూ కూడాను నారా లోకేష్కి జిందాబాద్లు అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. మరి పక్కన అమరావతికి సంబంధించిన అంశంతో పాటు ఆ పాకిస్తాన్లు వంద పాకిస్తాన్లు వచ్చినా సరే భారతదేశానికి చెందిన గడ్డిని కూడా పీకలేమని చెప్పి naralokesh అన్నప్పుడు సభలోని వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ముఖ్యమంత్రి chandrababu సభకు వచ్చిన వారందరి చేత కూడాను వందే మాతరం అంటూ నినాదాలు చేయించారు. అలాగే భారత మాతకి జయని చెప్పి కూడా నినాదాలు చేసినప్పుడు ప్రధాని మోడీ కూడా తను కూడా వందే మాతరం అంటూ పెద్ద ఎత్తున నినా నినాదాలు చేశారు. భారత మాతకి జయను ఆయన కూడా ఆ చేతులు లేపి భారత మాతకి జయని చెప్పి ఆ చెప్పడం జరిగింది. వందే మాతరం అన్నప్పుడు కూడాను ప్రధాని మోడీ కూడా వందే మాతరం అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. సభలో అంతా కూడా చాలా మంచిగా ఉంది వాతావరణం చెప్పొచ్చు. చాలా క కలర్ఫుల్గా కూడాను వచ్చిన వాళ్ళందరూ కూడా అమరావతికి సంబంధించిన నినాదాలు చేస్తూ చేసిన కార్యక్రమం అంతా కూడా చాలా సక్సెస్ఫుల్గా కొనసాగిందని చెప్పొచ్చు. ఈ కార్యక్రమం సంబంధించి మంత్రులు అలాగే ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వంలో కీలక భూమి పోషిస్తున్న ప్రతి ఒక్కరు కూడాను ఈ ప్రధాని మోడీ సభ సంబంధించి సక్సెస్ చేయాలని పెద్ద ఎత్తున కృషి చేశారు. అయితే మొత్తం మీద కూడాను మెగా నైన్లో కూడా ప్రత్యేకించి ప్రధాని మోడీ టూర్కి సంబంధించి అప్డేట్స్ ఇవ్వడం జరిగింది. రెండు రోజుల నుంచి అక్కడ జరుగుతున్న పనులు పర్యవేక్షణతో పాటు ఈరోజు ప్రధాని మోడీ ప్రసంగంతో కూడా మనం కూడా ప్రత్యేకంగా ఎక్స్క్లూజివ్గా లైవ్ కవరేజ్ ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా కూడా ప్రధాని మోడీ రాక అమరావతిలో పునర్జీవం కలిగించిందని చెప్పొచ్చు. అమరావతి పునర్నిర్మాణంతో పాటు మోడీ రాక, మోడీ ఎక్కువ సమయం అంటే ఇతర రాష్ట్రాల్లో ఆయన షెడ్యూల్ వెళ్ళినప్పుడు కేవలం గంట గంట లోపు మాత్రమే ఆయన షెడ్యూల్ పిఎంఓ వాళ్ళు డిజైన్ చేస్తారు. కానీ ప్రధాని మోడీ ఓన్గా ఈ ప్రాంతంలో ఉండటం, అలాగే ముఖ్యమంత్రి chandrababuతో ఆ కులాసాగా కబుర్లు చెప్తూ అమరావతి పునర్నిర్మాణానికి సహకరిస్తానని చెప్పి సభా వేదిక వద్ద చెప్పడం, తిరిగి అమరావతిలోనే తిరిగి జూన్ ఇరవై ఒకటో తేదీన జరుగుతున్న యోగా డేకి వస్తాను, నన్ను పిలిచిన ముఖ్యమంత్రి chandrababu కృతజ్ఞతలని మళ్ళా రెండోసారి కూడా వస్తానని ఆ సభా వేదిక వద్ద ప్రకటించడం, అమరావతి నిర్మాణాలకు సంబంధించి అన్ని విధాలుగా మద్దతు ఇస్తానని చెప్పడం, రైల్వే రోడ్డు సంబంధించిన నిర్మాణాలతో పాటు దేవాదాయ పర్యాటక రంగానికి సంబంధించి రోడ్ల నిర్మాణానికి పెద్ద ఎత్తున బడ్జెట్లు కూడా కేటాయిస్తానని చెప్పి ప్రధాని మోడీ చెప్పిన ఆ పరిస్థితి, అలాగే ఆ పవన్ కళ్యాణ్ని ప్రత్యేకంగా దగ్గర తీసుకుని చాక్లెట్ ఇవ్వటం, అలాగే naralokesh ఆ మోడీని నమో నమో అని వ్యాఖ్యానించినప్పుడల్లా ఒక ఉద్వేగంగా లోకేష్ ఇంకా మోడీ చూడటం, ఇవన్నీ కూడా ఈరోజు ప్రధాని మోడీ సభలో జరిగిన హైలైట్స్గా మనం చెప్పుకోవచ్చు. ఏదేమైనా సరే ఇన్ని రోజుల కృషి తర్వాత ప్రధాని మోడీ రావటం, తర్వాత మోడీ సమయానికంటే ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిన షెడ్యూల్ కంటే ఎక్కువ సమయం ప్రధాని మోడీ సభా వేదిక వద్ద ఉండటం, అందరినీ పలకరించడం, అమరావతి రైతులతో మాట్లాడటం, అలాగే అమరావతికి సంబంధించిన ప్రాంతంలో సంభాషణ వచ్చినప్పుడు ఇది ఆ రాజధాని నిర్మాణం, ఇంద్రుడు అమరావతి నిర్మించినట్లగే ఇక్కడ chandrababu అమరావతి నిర్మిస్తున్నాడు, ఈ కార్యక్రమంలో నన్ను పిలిచినందుకు చాలా సంతోషంగా ఉందని ఆ ఇంద్రు ఇంద్రుడిని ఉద్దేశించి చంద్రుడిని పోల్చడం పట్ల కూడాను ఆ సభలోనున్న తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు పెద్ద ఎత్తున సంతోషాన్ని వ్యక్తంపరిచారు. మరో పక్కన ఆ సభా వేదిక మీద అందరూ కూడా ఆశీస్సులైనప్పుడు ప్రతి ఒక్కరిని కూడా మోడీ పలకరించారు. నారా లోకేష్ని ప్రత్యేకించి షేక్ హ్యాండ్ ఇచ్చారు. అలాగే pawankalyan మాట్లాడినప్పుడు అభినందించి చాక్లెట్ ఇచ్చారు. మోడీకి సంబంధించిన పాత జ్ఞాపకాలు అంటే గుజరాత్ అభివృద్ధి ఎలా చేయాలి అని తను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రధా ప్రధాని మోడీ ఈ స్థాయిలో ఉన్నా సరే గతంలో తను నారా chandrababu నాయుడిని ఉదాహరణగా తీసుకున్నానని చెప్పి కూడాను ప్రధాని మోడీ చెప్పడం, అలాగే మోడీ సభకు సంబంధించి పెద్ద ఎత్తున రాష్ట్ర యంత్రాంగం గత నలభై ఎనిమిది గంటల నుంచి భారీ ఎత్తున పనిచేయటం, ఆ శ్రమనంతా కూడాను ఈరోజు సక్సెస్ఫుల్గా ముందు చేయటం, ప్రధాని మోడీ సభ హిట్ అవటం పట్ల కూడాను ప్రతి ఒక్కరూ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రత్యేక విమానం ద్వారా తిరిగి మోడీ ఢిల్లీ పయనమయ్యారు.